హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చేసుకోబోయే పచ్చడి వచ్చేసరికి avakaya pachadi అండి. అందరికీ ఇష్టం కదండి avakaya pachadi అయితే. ఈరోజు అయితే అది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే మామిడికాయలు అనేవి వచ్చేసినాయి అనమాట. మామిడికాయలు కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నామండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత కాయల్ని ఇలాగ మనకి మామిడికాయలు పెద్ద ముక్కల కింద ఆవకాయకి కావాల్సిన సైజులో కోసుకునే కత్తిపీట ఉంటుంది కదండి, దాంతో అయితే మా డాడీ ఇలాగా ముక్కల కింద కోసేస్తున్నారనమాట. కోసేసిన తర్వాత మధ్యలో మనకి జీడి అది ఉంటుంది కదండి, ఆ జీడి అంతా తీసేసి పైన ఒక లేయర్ కూడా ఉంటుందన్నమాట. ఆ లేయర్ కూడా రిమూవ్ చేసేసి ఆ ముక్కలన్నిటిని నీట్గా తుడుచుకోవాలన్నమాట. తుడుచుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు అండి, మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ చూసేద్దాము. దీంట్లో అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి మిగతా పచ్చళ్ళలాగా. వెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు, కల్లుప్పు, ఇంకా కారం, ఇవన్నీ కూడా ఎండలో పెట్టేసుకున్నాం అనమాట అండి. కారం ఎండలో పెట్టక్కర్లేదు, ఆల్రెడీ మనం ఫ్రెష్గానే అది ఆడించుకుంటాం కాబట్టి. ఫస్ట్ అయితే ఇలా కారాన్ని వేసేసుకుంటున్నామండి. మనకి కొంచెడు ముక్కలకి తవ్వతో సమానంగా ఆవు పిండి అవి పడతాయి అన్నమాట అండి. ఉప్పు కూడా మనం చూసుకుని వేసుకోవాలి. మనకి కారం అయితే 2 నుంచి 3 తవ్వల దాకా పడుతుందన్నమాట. ఫస్ట్ అయితే కారాన్ని కొలుచుకుని వేసేసుకున్నారు. తర్వాత అయితే ఉప్పుని కూడా, కల్లుప్పు కదండి, ఆ కల్లుప్పుని కూడా మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ చేసుకుని మెత్తని ఉప్పు కింద చేసుకుని దాన్ని వేసుకోవాలండి. తర్వాత అయితే ఆవుపిండి అనమాట. ఆవాలను కూడా గ్రైండ్ చేసేసుకుని మనం ఆవుపిండి కూడా ఇలా ఒక తవ్వ వేసుకోవాలి.
మెంతులు కూడా డైరెక్ట్గా వేసేసుకోవాలండి.
నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, వెల్లుల్లిపాయలు కొంచెమేమో మనకి గ్రైండ్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ అనేది గ్రేవీలోకి బాగా వస్తుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసేసి కొంచెం అయితే ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటున్నామండి. కొన్ని అయితే మన పైన పొపరు ఉంటుంది కదా, పొపరంతా తీసేసి ఓన్లీ పాయలు మాత్రమే వేసామన్నమాట, వెల్లుల్లిపాయలు. తర్వాత ఇలా ఆయిల్ తీసుకున్నామండి. ఆయిల్ తీసుకుని ఫస్ట్ ఆ ముక్కలన్నిటిని ఇలా ఆయిల్లో వేసేస్తున్నాం అనమాట. ఆయిల్లో వేసేసిన తర్వాత ఈ ఆయిల్లో ఉన్న ముక్కలన్నిటిని ఆయిల్ మంచిగా పట్టిన తర్వాత ఆల్రెడీ మనం కారం, ఉప్పు, ఆవుపిండి ఇవన్నీ వేసాం కదండి, వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, వాటన్నిటిని మిక్స్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. ఆ పౌడర్లోకి దీన్నంతా ఈ ముక్కలు ఉన్నాయి కదండి, నూనె పట్టిన ముక్కలు, వాటిని అన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. దాంట్లోకి వేసేసుకుని ఆ కారం అవన్నీ మంచిగా పట్టించి దాన్ని డైరెక్ట్గా జాడీలో పెట్టేస్తాం. జాడీ లోపల కూడా కొంచెం కారం, వెల్లుల్లిపాయలు, ఉప్పు ఇవన్నీ కూడా అడుగున వేశారనమాట. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నిటికి కారం అవన్నీ పట్టించి దాంట్లో పెట్టేస్తున్నారనమాట లైన్ డైరెక్ట్గా.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పడతారండి avakaya. మా పెద్దమ్మ అయితే ఇలా పడతారనమాట. ముక్కలన్నిటిని నీట్గా ఆ నూనెలో మొత్తానికి ముంచేసి నూనె బాగా పట్టిన తర్వాత నెక్స్ట్ ఈ బేస్ ఉంది కదండి, మనం కారం అవన్నీ కలుపుకున్నది, ఆ పొడిలో ముక్కలన్నిటిని వేసేసి ముక్కలన్నిటికి పట్టించి అప్పుడు జాడీలో డైరెక్ట్గా పెట్టేసిన తర్వాత మిగతా ఆయిల్ అవన్నీ ఉంటాయి కదా లాస్ట్లో, ఆయిల్ అంతా పైన పోసేస్తుంది అనమాట. ఇదైతే ఒక టైపు. ఇంకొకటి ఏంటి అంటే మనం ముక్కలన్నిటిని ఈ పౌడర్లోకి వేసేసుకుని నెక్స్ట్ ఆయిల్ కూడా వేసేసుకుని మొత్తం కలిపేస్తామండి. కలిపేసిన తర్వాత అప్పుడు జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసి థర్డ్ డే మనం టేస్ట్ చూసుకుని ఆయిల్ అది సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకుంటాము. అదొక మెథడ్ అనమాట. ఈ రెండిట్లో ఎలా ఫాలో అయినా పర్వాలేదు, ఏదైనా టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో డిఫరెంట్ స్టైల్లో ఫాలో అవుతారనమాట. మేమైతే ఇలా పడుతున్నాము. మొత్తం ఇవన్నీ ముక్కలు కూడా దాంట్లో వేసేసి ఆయిల్ కూడా కలిపేసుకుని కూడా మనం పట్టుకోవచ్చు. ఫైనల్గా మొత్తం ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఆయిల్ కూడా వేసేసిన తర్వాత ఇలా ఉందన్నమాట అండి. థర్డ్ డే చూపిస్తాను మళ్ళీ. మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.